Hi friends, my channel Venkatarao vlogs. చాలామంది అసలు తింటానికి కూడా తిండి లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అంటే గడవట్ల. ఒకరోజు ఎట్టట్ట గడిచిద్ది, రెండో రోజు గడవట్ల. మరి పని అనేది సరిగ్గా లేదు, ఏం పని చేద్దాం తెలియదు, అన్నిట్లో ఇబ్బంది పడుతున్నారు. మరి ఏం చేయాలి? ఏదో పని కావాలి కదా, దానికి తోడు అప్పులు, అవి తీర్చలేరు. ఇంకో అప్పు పుట్టాలంటే ఇది తీర్చాలి కదా. మరి ఫ్రెండ్స్, ఇలాగా మన జీవితం ఇంత దుర్భరంగా ఉంటే మనం ఎప్పుడు ముందుకు వెళ్తాం? కనీసం తింటాకి తిండి అన్నా ఉండాలి కదా. అసలు వేరే దాని గురించి ఆలోచించాలంటే ముందు తింటాకి తిండి ఉండాలి. మరి తింటాకి తిండి ఉండాలంటే కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి. చాలా మందికి చెప్పా, కొన్ని కొన్ని చిన్న పనులు ఉన్నాయి. అంటే మీరు చేయగలరా పని? మీరు మాత్రమే చేయగలరు. అంటే అసలు తింటాకి కూడా తిండి లేక ఒక రోజు కూడా గడవకపోతే, రెండో రోజు కూడా గడవకపోతే వాళ్ళకి మాత్రమే చెప్తాను, అందరికి కాదండి, బాగా వినండి, అందరికి మాత్రం కాదు. కొంతమంది వికలాంగులు ఉంటారు. కొంతమంది వికలాంగులు అంటే హ్యాండీక్రాఫ్ట్స్ అనమాట. వాళ్ళు ఏదో చేయాలని ఒక తపన ఉంటుంది పాపం. మరి వాళ్ళు ఇంటికాడే కూర్చొని ఒకళ్ళ మీద ఆధారపడిపోయి వాళ్ళు పెట్టే తిండి తింటూ సరిగ్గా గడవక సరిగ్గా అసలు నానా నరకయాతన పడతా ఉంటారు. అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళందరూ బాగానే ఉంది పరిస్థితి, వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళు పని చేయాలనే ఆశ చాలా ఉంది వాళ్ళకి, కానీ పాపం వాళ్ళ అవయవాలు కొన్ని పనిచేయట్లా, సహకరించవు. అంటే ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళల్లో ఎక్కువగా పురుషులు ఏదైనా పని చేయాలని బాగా ఆతృత ఉంటుంది. ఎందుకంటే కష్టించి కష్టించి ఉంటారు కాబట్టి ఆ మధ్యలో ఏదన్నా ఇలాగ పెరస్ట్రోక్ కానీ ఇలాంటివి వచ్చి ఉండుంటే హ్యాండీక్రాఫ్ట్స్ కానీ కొంతమంది ఉంటా ఉంటారు. వాళ్ళ గురించి చెప్తున్నాను, అందరికి కాదండి. అందరూ బాగానే ఉంటే ఈ బాధలు ఎందుకు మనకి? ఈ చిన్న ఉద్యోగాలు చేసుకుని ఈ చిన్న చిరు వ్యాపారాలు చేసుకోవాల్సిన అవసరం ఏముంది? అంటే అసలు గడవకపోతే, నేను అనేది మీ అందరికి కాదు, బాగా వినండి, సబ్జెక్టు బాగా వినండి, అందరికీ కాదు. అసలు గడవట్లేదురా బాబు, పూట కూడా గడవట్లేదురా బాబు అనే వాళ్ళకి మాత్రమే. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, మధ్యాహ్నం ఏదో ఒకటి వేసుకొని తినేస్తారు, సాయంకాలం పస్తు ఉండాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళు ఉన్నారు, లేరు అనబాకండి, ఉన్నారు. వాళ్ళు చెప్పుకోరు, సిగ్గు. ఎదుటోళ్ళ దగ్గర చెప్పాలంటే సిగ్గు. ఉన్నారు, అటువంటి వాళ్ళు ఉన్నారు, కానీ చెప్పుకోలేరు. ఒక పూట గడిస్తే రెండో పూట గడవదు. మరి ఇటువంటి వాళ్ళకి ఏం పని కావాలి? వీళ్ళు చేయగలరు ఆ పని? తప్పదు, చెయ్యాలి. చేయగలరు కాదు ఇక్కడ, తప్పదు, చెయ్యాలి. వాళ్ళకు కొన్ని అప్పులు ఉంటాయి, మళ్ళీ అప్పులు తీరవు. ఇంట్లో మగ మనిషి ఇబ్బంది పడి ఇంట్లో పడిపోయి ఉంటే ఆడ మనిషి వెళ్ళి ఏదో పని చేసుకుని తీసుకొచ్చే ఆ సంపాదన సరిపోదు. మగవాళ్ళు చేసే పని ఆడవాళ్ళు కొన్ని కొన్ని చేయలేరు. అలాగే ఆ ఆడవాళ్ళు కూడా కష్టించి ఆ పని చేసుకొని వచ్చే ఆదాయం ఇంట్లో సరిపోదు, అప్పులకే సరిపోద్ది. అప్పుకప్పు పెరుగుతూనే ఉంటుంది, అప్పు తీరదు ముందు. అంటే కొంతమందికి రోజువారీలు ఉంటాయి, వారం చీట్లు ఉంటాయి, నెలలు కూడా ఉంటాయి, అందరికీ తెలిసింది అది. అయితే ఫ్రెండ్స్, మనం చెయ్యాల్సింది ఏంటంటే ఇక్కడ ఇంట్లోనే కూర్చొని నేను పని చేయాలి, ఇంట్లో నుంచి ఆదాయం రావాలంటే కొంచెం కష్టమే. ఎందుకంటే ఎంత ఇంట్లో కూర్చొని పని చేసినా మనం బయటికి తీసుకెళ్ళి ఆ వస్తువుని అమ్మాలి కదా. ఇప్పుడు ఒక వస్తువు తయారు చేశారు, ఏదో ఒక వస్తువు అండి, ఒక వస్తువు తయారు చేశారు అనుకుందాం. అది ఏదోనండి, అసలు సపోజ్ తినే వస్తువు తయారు చేశారు, తినే తిండి ఒక వస్తువు తయారు చేశారు. అది అమ్మాలంటే మీ ఇంటికాడికే 10 మంది వచ్చి కొనుక్కోరు కదా. అంటే ఆ వాడుకున్న ఇద్దరు ముగ్గురు నలుగురు వచ్చి ఏదో వచ్చి కొనుక్కోగలరు అనుకుందాం ఒక వీధిలో. మరి ఈ వస్తువు పబ్లిక్ కావాలంటే జనాల ముందుకు వెళ్ళాలి కదా. మరి వెళ్ళాలంటే ఎవరో ఒకళ్ళు బయటికి వెళ్ళి పని చేయాలి కదా. మరి అలాగా ఆ పని మీరు పూనుకోండి. నాకు అసలు పని లేదు, నాకు గడవట్లేదు, ఎవరో పెట్టే తిండి నేను తినలేను, ఉంటాయి ఇలాంటివి చాలా ఉంటాయి, చెప్పుకోరు. కాబట్టి మీరేం చేస్తారంటే ఇంట్లోనే ఉండి మీరు చక్కగా చిన్న పనే, చిరు పనే, సిగ్గుపడుకోకుండా మీకు ఎన్ని అప్పులున్నా అవి పక్కన పెట్టండి. అప్పు అందరికీ ఉంది అప్పు. అప్పు మీకు మాకు కాదు, అందరికీ అప్పులే. నాకు అప్పు లేదనే మాట అంటే నేను ఒప్పుకోను అసలు. అందరికీ అప్పులే. చెప్పరు కొంతమంది, నాకు అప్పు లేదంటారు. ఉంటుంది, ఏదో రకంగా ఉంటుంది, వాళ్ళకి అప్పు ఉంటుంది అంతే. పెద్ద పెద్ద వాళ్ళ గురించి వదిలేండి, మనం పేదవాళ్ళ గురించి మాట్లాడుకుందాం. సరే, అయితే ఈ అప్పులు మనకి తీరాలి, తిండి కూడా గడవాలి. మరి ఏం చేయాలి? మనం 100కు 100% కాదు, 100కు 101% మనం బయటికి వెళ్ళి పనిచేయాలి. ఇంట్లోనే వస్తువు తయారు చేయండి. అది ఏం చేయాలి?
మనం రోజువారీ వంటకంలో అన్నీ ఉంటాయి కదా, తింటాకి తిండి ఉన్నాయి, దాంట్లో ఏ నంచుడు కావాలి. మరి చిప్స్ అంటాం, అంటే గొట్టాలు ప్యాకెట్, గొట్టాలు అంటాం. మీకు తెలిసే ఉంటుంది, గొట్టాలంటే తెలుసు కదా మీకు. చిప్స్, ఈ చిప్స్ని అతి తక్కువ ఖరీదుకి హోల్సేల్గా కొనుక్కోండి. బాగా వినండి, చిప్స్ గొట్టాలు, చిన్న గొట్టాలు ఉంటాయి, పెద్ద గొట్టాలు ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాగా వినండి. మీరు ఇంట్లో ఆడవారైనా మగవారైనా సరే ఎవరైనా సరే బాగా అసలు పని లేక ఇబ్బంది పడుతున్నారో అనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ సలహా. అందరికి కాదండి, అందరు చేయలేరు, వీళ్ళు మాత్రం చేయగలరు. ఎందుకంటే ఒకళ్ళ మీద ఆధారపడే కంటే ఇది బెటర్ కదా. ఇంప్రూవ్ అవుతారు. ఈ రోజుకైతే 10 రోజుల్లో ఇంప్రూవ్ అవుతారండి. 10 రోజులకైతే 20 రోజులు మీ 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 సమస్యలు నిదానంగా నిదానంగా ఒక్కోటి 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 అయ్యే వదిలిచ్చేసుకుంటారు. చెయ్యాలి, తప్పదు, చెయ్యాలి. ఇంటికాడ కూర్చొని చెయ్యండి. మీరు ఇంట్లో ఒక మగ మనిషో లేకపోతే ఒక ఆడ మనిషో ఎవరో ఒకళ్ళు చెయ్యండి. ఒక మగ మనిషి అయినా బయటికి వెళ్ళేటట్టుగా చేయండి, లేకపోతే ఆడవాళ్ళు ఎట్ట అయితే అట్ట అటు ఇటుగా ఎవరైనా సరే. మరి మీరు చేయాల్సింది, దీనికి కావాల్సింది ప్యాకింగ్ మిషన్ కంపల్సరీ కావాలి. ప్యాకింగ్ మిషన్ కంపల్సరీ కావాలి. దానికి తోడు ఈ పాలిథిన్ బ్యాగ్స్ అంటే పాలిథిన్ కవర్స్, అవి బల్క్గానే హోల్సేల్ షాపుల్లోనే దొరుకుతాయి. అంటే అవి ఎక్కడ దొరుకుతాయి అంటే పేపర్ ప్లేట్స్ కానీ ఈ టిఫిన్ ప్లేట్స్ ఉంటాయి చూడ, పేపర్ ప్లేట్స్ టిఫిన్ ప్లేట్స్ అమ్ముతా ఉంటారు. వాళ్ళ దగ్గర ఈ ఐటెం దొరికిద్ది. బాగా వినండి, ఈ గొట్టాల ప్యాకెట్ని అందులో ప్యాక్ చేసి సీలింగ్ చేయాలి. దీనికి సీలింగ్ మిషన్ అవసరం. సీలింగ్ మిషన్ కనీసం 1000 రూపాయలని ఉంటుంది, లేకపోతే అప్పు పైన ఉండొచ్చు. సీలింగ్ మిషన్ కంపల్సరీ కావాలి, పాలిథిన్ బ్యాగ్స్ కంపల్సరీ కావాలి, గొట్టాలు కంపల్సరీ కావాలి, పచ్చివి హోల్సేల్గా. దీనికి నూనె, ఆయిల్, మనకు తక్కువ ధరలో దొరికే ఆయిల్ టేస్టీగా ఉండాలంటే నిజం చెప్పాలంటే పామ్ ఆయిలే బెటర్. విషయం గుర్తుంచుకోండి, పామ్ ఆయిల్ బెటర్. ఎందుకంటే తక్కువ ఆయిల్స్ ఉంటాయి, అవి వద్దు, అటు జోలి వెళ్ళొద్దు, పామ్ ఆయిల్ జోలికి వెళ్ళండి, ఓకేనా? అయితే ఫ్రెండ్స్ మీరు ఏం చేస్తారంటే ఈ పెద్ద ఖర్చు అవ్వవు, ఒక సీలింగ్ మిషనే మీకు ఖర్చు అవుతుంది. రెండోది, మన ఇళ్లలో ఉన్న కళాయిలు సరిపోతాయి, లేదంటే కొంచెం బాండీ తీసుకోండి, పెద్ద బాండీ తీసుకోండి. దానికి నూనె జార అంటారు, అంటే ఈ చిప్సులు తీయడానికి నూనె జార.
అందరికీ తెలిసిందే, సువలతో అల్లేసేసి ఒక నూనె జార, పునుగులు పకోడీలు తీస్తూ ఉంటారు చూసా, దాన్ని నూనె జార. ఆ జారా ఒకటి కొనుక్కోండి, బాండి ఒకటి కొనుక్కోండి. ఈ మెయిన్ ఇవి కొనుక్కొని మీరు ముందుగా ఈ వర్క్ స్టార్ట్ చేయండి. అంటే అసలు ఏమీ లేనోడు పరిస్థితి నేను చెప్పేది. అసలు ఏమీ లేదురా బాబు, నేనేం పని చేయలేను, నా వల్ల కావట్లేదు, నాకు ఏదో ఒక పని కావాలన్న వాళ్ళకి మాత్రమే, అందరికీ కాదండి. నేను ఏ పనైనా చేయగలను. మీరు ఇప్పుడు ఈ పని చేయగలిగితే 20 రోజుల్లోనే రిజల్ట్ వచ్చేస్తుంది. తిండి దొరికిద్ది, కన్ఫామ్గా చెప్తున్నా, తిండి దొరికిద్ది. చిన్న చిన్న అప్పులు కొంచెం కొంచెం కొద్ది కొద్దిగా తీరటం మొదలు పెడతాయి. ఒక్కసారి వ్యాపారం చేసి చూడండి, ఈ చిన్న వ్యాపారం చేసి చూడండి, సిగ్గుపడద్దు. ఆడవారైనా మగవారైనా బయటికి వెళ్ళి తిరిగి అమ్ముకొని మీకు ఒక స్లమ్ ఏరియాలోకి వెళ్ళిపోండి చాలు. ఒక గోతంలో వేసుకొని స్లమ్ ఏరియాకి వెళ్ళిపోండి. అది ఎలా చేయాలో కూడా ఇప్పుడు నేను చెప్తా, మీకు అన్ని ఐడియాస్ ఇస్తా. అయితే ఫ్రెండ్స్, మీరు చేయాల్సింది ఈ ప్యాకింగ్ మిషను, పాలిథిన్ బ్యాగ్స్ అన్ని హోల్సేల్లో తెచ్చుకోండి. ఈ గొట్టాలు విడిగా చిప్స్ అనేవి హోల్సేల్లో తెచ్చుకోండి. ఈ మొత్తం కలిపిన మీకు ఎంత ఏనం చేసుకున్నా 3-4 వేలు మించవు, ఇంకా తక్కువలోనే ఉంటాయి. సరే 5,000 బడ్జెట్ అనుకుందాం, 5,000 బడ్జెట్ అనుకుందాం అంత మీరు అనుకోండి. మిగిలితే మిగులుతాయి డబ్బులు. మీరు ఇంట్లో ఇద్దరు పని చేస్తే సరిపోద్ది. మీరు హ్యాండీక్రాఫ్ట్ అంటున్నారు కదా, అంటే చేతులు ఉన్నవాళ్ళు పర్లేదు, చేతులు ఉన్న వాళ్ళతో చేతులతోనే పని చేసేది కాబట్టి చేతులు ఉన్న వాళ్ళు పర్లేదు కాబట్టి హ్యాండీక్రాఫ్ట్స్ మాత్రమే వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. కొంతమందికి కాళ్ళు ఉండవు, 3 చక్రాల బండి ఉంటుంది. మీరు ఆ 3 చక్రాల బండి వేసుకొని కూడా తిరిగి అమ్ముకోవచ్చు. సిగ్గుపడాల్సిన అవసరం ఏం లేదు. మీ అప్పులు తీరతాయి, మీకు మీరు సంపాదించుకొని మీరే తింటారు, ఎవ్వరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్, ముందు ఎలా స్టార్ట్ చేస్తారంటే బిజినెస్ని బాగా వినండి. మీకు ముందు కావాల్సింది ఓర్పు, ధైర్యం. పక్కవాడు నవ్వుతాడు, ఈడు నవ్వుతాడు, ఆడు నవ్వుతాడు అని వాళ్ళందరినీ మీ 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 మనసులో నుంచి ముందు బయటికి తీసేయండి. వద్దు అసలు వాళ్ళు వద్దు. వాళ్ళు ఎవరు అన్నం పెట్టరు, నవ్వినోడు ఎవడు అన్నం పెట్టడు, మాట వేసేవాడు ఎవడు అన్నం పెట్టడు. వీళ్ళు ఏంటంటే సూదులతో గుచ్చేవాడు అనమాట. వీళ్ళ వల్ల మనకు ఉపయోగం ఉండదు. వీళ్ళు తన్నినట్టు మనం బతకాలంటే నేను చెప్పిన పని కాస్త మీకేమన్నా ఉపయోగపడితే ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. మరి ముందు మీరు ఒక 3-4 కేజీలు ఆయిల్ తీసుకోండి. పెద్ద రేట్లు ఏమి ఉండవు ఇవి. ఓ 3 కేజీలు తీసుకోండి అనుకుందాం. ఒక 3 కేజీలు ఆయిల్ తీసుకోండి, లేకపోతే 4 కేజీలు ఆయిల్ తీసుకోండి. అవసరం అయితే ఇంట్లో కూడా వాడుకోవడానికి ఉపయోగపడతాయి. స్టార్టింగ్ చేసే బిజినెస్ మాత్రమే చెప్తున్నా. ఈ గొట్టాలు కూడా ఒక 3 కేజీలు 4 కేజీలు తీసుకోండి. పెద్ద రేట్ ఏమి ఉండవు. హోల్సేల్లో వస్తాయి. నాకు తెలిసి చెప్పకూడదు రేటు, మీకు హోల్సేల్ వెళ్ళిన తర్వాత మీకు తెలుస్తుంది. ఒక రేటు ఉంటుంది, పెద్ద ఎక్కువేం కాదు. హోల్సేల్లో మాత్రమే కొనండి. బయట మటుకు రిటైల్ ఎక్కడ కొనొద్దు. రిటైల్లో కొంటే మీకు క్వాంటిటీ రాదు, ప్లస్ రేటు పెరిగిద్ది. మనకేంటంటే ప్రాఫిట్ రాదు. అయితే మీరు ఏం చేయాలి? బాండీ చెప్పాను, సీలింగ్ మెషిన్ చెప్పాను, కంపల్సరీ నూనె జారా, చిప్స్లు తీయడానికి నూనెలో నుంచి నూనె జారా తెలుసు కదా, అది తక్కువలోనే దొరుకుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ ఉంచుకున్నాయి పేపర్ బ్యాగ్స్. మొత్తం 5 ఐటమ్స్ వచ్చేసినాయి. బాండీ, సీలింగ్ మిషను, నూనె, చిప్స్, పేపర్ బ్యాగ్స్, జారా కూడా ఉంది. సరే ఫ్రెండ్స్, ఈ ఐటమ్స్ అన్ని తెచ్చుకోండి. ముందు చిప్స్ మీరు పెద్ద గొట్టాలు తయారు చేస్తారా, చిన్న గొట్టాలు తయారు చేస్తారా? పెద్ద గొట్టాలు అయితే మ్యాక్సిమం నాకు తెలిసి 8, 9, 10 లోపే ఉంటాయి. ఆ ప్యాకింగ్ మీరు సెట్ చేసుకోవాలి. ఒకవేళ మాకు ఆ ప్యాకింగ్ తెలియదు అనుకుంటే మీరు ఊరి చివరిలో కానీ, మీరు మన పచారీ కొట్టుల్లో కానీ చిన్న చిన్న కొట్లు ఉంటాయి, చిన్న చిన్న బడ్డీ కొట్లు ఉంటాయి. ఆ బడ్డీ కొట్లో ఈ చిప్స్ అనేది వేలాడదీస్తూ ఉంటారు. చిన్న గొట్టాల ప్యాకెట్ చిప్స్ ఒకటి, పెద్ద గొట్టాల చిప్స్ ప్యాకెట్ ఒకటి, ఈ రెండు కొనుగోలు చేయండి మార్కెట్లో. కొనుగోలు చేసి ఈ పెద్ద చిప్స్ ప్యాకెట్లో ఎన్నైతే ఉన్నాయో మీరు అన్నే ప్యాకింగ్ చేయండి. అవసరమైతే ఒకటి ఎక్స్ట్రా పెట్టండి. అలాగే చిన్న ప్యాకెట్ కూడా ఎన్నైతే ఉన్నాయో అన్నీ వేసి మీరు ఒకటి ఎక్స్ట్రా పెట్టండి. ఇది నేను ఎందుకు చెప్తానంటే ఈ టిప్స్ ముందు మీరు ఒకటి ఎక్స్ట్రా పెట్టండి, క్వాంటిటీ పెంచండి, ఏమవదు. ఎందుకంటే దానికి లెక్కలు ఉంటాయి, కొన్ని లెక్కలు. అందుకే మిమ్మల్ని ముందు ప్రోత్సాహం కోసం చెప్తున్నా. ఆ ప్యాకింగ్లు తెచ్చుకొని అందులో ఎన్నైతే ఉన్నాయో అన్ని ప్యాకింగ్ చేసుకోండి. అన్ని పెట్టి ప్యాకింగ్ చేసుకొని ఒక గోతంలో పెట్టుకోండి. బయటికి ఎవరైతే తిరిగి అమ్మగలరో భయపడొద్దు, సిగ్గుపడొద్దు. కేవలం నోటితో అరవకోకుండా పోని. మీరు అరిస్తే ఇబ్బంది అరిస్తే మీకేమన్నా సిగ్గుగా ఉండదు, అరవలేమని చెప్పే వాళ్ళకి అంటే కేకలు వేయలేము. ఇప్పుడు ఒక బజార్లోకి ఒక సందులోకి వచ్చామంటే నువ్వు వస్తున్నట్టు ఎవరికి తెలిసిద్ది? ఇప్పుడు ఆ ఇంట్లో కూర్చున్న నలుగురు ఆ ఇళ్లలో ఉన్న సందులో వాళ్ళకి ఎవరికి వినపడదు కదా. నువ్వు వచ్చి కామ్గా వెళ్ళిపోతా ఉంటే ఎవరు కొంటారు? ఎవరు కొనరు కదా. మరి మీరు ఏం చేయాలి? నోటి కేక వేయాలి. సరే, ఇప్పుడంటే ఆ నోటి కేక వేసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి దీనికి 650 రూపాయలు మనకి మౌత్ మైక్ ఒకటి దొరుకుతుంది. మీరేం చేయలేక్కర్లా. గొట్టాలు ప్యాకెట్ అని చెప్పి ఒక్కసారి రికార్డ్ చేయండి, దాన్ని రిపీట్ పెట్టండి. అది ఒక్కటి చాలు, మీరు ఏం చేయక్కర్లా. మీరు సిగ్గు కూడా పడాల్సిన, అది ఒకటి పట్టుకొని గోతం ఒకటి పెట్టుకొని సైకిల్ మీద ఉంటే సైకిల్, అవసరం అయితే భుజాన్ని వేసుకుని భుజాన్న కూడా తిరగచ్చు, హ్యాపీ. ఎందుకంటే నేను చాలా మంది 45 నుంచి 50 ఏళ్ళ లోపు ఇలాగే తిరుగుతున్నారు. మా సందుల్లో కూడా వస్తారు, బ్రహ్మాండంగా వ్యాపారం చేసేసుకుంటారు, వెళ్ళిపోతారు. ఈ మూల నుంచి ఆ మూలకు వచ్చేప్పటికైనా గోతం ఖాళీ అయిపోద్ది. ప్రాఫిట్ బాగానే ఉంటుంది. నెంబర్ 1 ప్రాఫిట్ ఉంటే మీ అప్పులు తీరుతాయి, మీ ఇంట్లో భోజనం ఖర్చులు అన్నీ వెళ్ళిపోతాయి, హ్యాపీగా ఇల్లు అంతా సంతోషంగా ఉంటుంది. ఒక 20 రోజులు చేసి చూడండి, తప్పదు, చెయ్యాలి. అసలు ఫుడ్ లేదురా బాబు అనేవాళ్ళు చెయ్యాలి, తప్పదు, చెయ్యండి. అయితే మీరు నేను చెప్పినవన్నీ టిప్స్ చక్కగా హోల్సేల్ మార్కెట్లో అన్నీ తెచ్చుకోండి. పెద్ద ఖర్చు ఏమో 5,000 రూపాయల లోపే ఉంటుంది, 5,000 దాటదు. ఇంకా మిగులుతాయి. ఎన్నో అప్పులు చేశారు కదా, ఇప్పుడు మీ దగ్గర లేవు, ఎవరు ఎవరు ఏదో రకంగా ఒక రూపాయి బయట అప్పో సప్పో తెచ్చుకోండి ఫ్రెండ్స్. తెచ్చుకొని ఈ వ్యాపారం అంగవైకల్యం అన్నారు కదా, హ్యాండీక్రాఫ్ట్స్ అన్నారు కదా, వాళ్ళు ఈ పని మొదలు పెట్టండి. వాళ్ళల్లో ఆడవాళ్ళు ఇంటికాడ ఉండి మగవాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి అనుకుంటే, కాళ్ళు ఏమన్నా ఇబ్బందిగా ఉంటే ఫిజికల్గా, నేను ఆ సైకిల్ తొక్కుకుంటూ 3 చక్రాల బండిని తొక్కుకుంటూ తిప్పుకుంటూ నేను అమ్మగలను అనుకునే వాళ్ళకి ఎక్సలెంట్ బిజినెస్. సిగ్గుపడాల్సిన అవసరం లేదు, అసలు నెంబర్ 1గా ఉంటుంది, అసలు వ్యాపారం సూపర్గా ఉంటుంది మీకు చక్కగా. ఎందుకంటే మీరు బండి కూడా ఆ వెనకాల తగిలిచ్చేసుకో, మొయ్యాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం అటుకు 10 రూపాయలే పెట్టండి. ఆశ కోసం 20 రూపాయలు 30 రూపాయలు అనేది పెట్టద్దు, 10 రూపాయలు మాత్రమే. అమ్మ అంతేగా, మా సందులో అందరూ వచ్చేవాళ్ళందరూ 10 రూపాయలే ప్యాకెట్. ఈ మూల నుంచి ఆ మూలకు మహా అయితే గట్టిగా ఉంటే 10 సందులు ఉంటాయి. సందుగా 5-5 ప్యాకెట్లు ఎగిరిపోయినా నీకు అయిపోతాయి, ఉండవు అసలు ఏం ఉండవు. రోజుకు 100 ప్యాకెట్లు పెట్టుకోండి, ప్రాఫిట్ నెంబర్ 1గా ఉంటుంది. అది విషయం చెప్తున్నా. ఎంత ఉంటుంది లేకపోతే ఎంత ఉంటుంది ప్రాఫిట్ కన్ఫామ్ వందలే, అర్థం చేసుకోండి. అయితే ఫ్రెండ్స్, ఇలా వికలాంగులు ఎవరైనా ఉంటే బండి వెనకాల కట్టేసుకోవచ్చు, లేకపోతే బండి ముందు ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. శుభ్రంగా ఎవరైనా వస్తే ఆ మైక్ మీరేం అరవాల్సిన అవసరం లేదు, మైక్ రికార్డ్ చేసుకొని పెట్టేసేయండి ఫ్రెండ్స్. అలాగా 3 చక్రాలు బండి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు వెనకాల ఈ కట్టేసుకొని శుభ్రంగా హ్యాపీగా వ్యాపారం చేసుకోవచ్చు. అసలు తింటాకి లేక ఒక రోజు కూడా గడవక ఏ పని చేయాలో తెలియక ఇంట్లో ఉండి బాధపడే వాళ్ళకి ఇది నా సలహా. మీరు బాగుంటారు, వ్యాపారం చెయ్యండి, సిగ్గుపడద్దు. చిన్న వ్యాపారం అనేసి ఎప్పుడు సిగ్గుపడద్దు, ఆ చిరు వ్యాపారం అనేది ఎప్పుడు సిగ్గుపడద్దు. అది మిమ్మల్ని మీ కుటుంబాన్ని రక్షిస్తుంది. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, ఇవన్నీ ట్రూత్, నిజాలే, అబద్ధాలు ఉండవు ఇక్కడ, అన్ని నిజాలే చెప్తున్నా. కావాలంటే ఎక్స్పెరిమెంట్గా మీరు ఒక 20 డేస్ అంటే ఒక 30 డేస్ చెయ్యండి.
చేసి చూడండి, మీ ఇల్లు బాగుంటుంది, మీ కుటుంబం బాగుంటుంది, మీ పిల్లలు బాగుంటారు. మీ ఇంట్లో ఉన్న ఆడ మనిషి బయటికి వెళ్ళి పనిచేయాల్సిన అవసరం కూడా లేదు. మీ ఆదాయం మీకు సరిపోతుంది. లేదంటే ఇంకా పెంచుకోండి. లేదు నేను హోల్సేల్గా షాపులు చేసుకుంటానంటే ఇంకా మంచిది. అంటే అది కొంచెం రిస్కీ వ్యాపారం, మనం తేలిగ్గా అయిపోవాలి. మన పని ఒక గంట 2-3 గంటల్లో అయిపోద్ది పని, పెద్ద తిరగాల్సిన అవసరం కూడా లేదు మనకి. 2-3 గంటలు మహా అయితే ఊరికనే మన ఎగ్జాంపుల్గా 4 గంటలు కష్టపడండి, ఏమైంది? 4 గంటలు కష్టపడితే ఎంత వస్తుంది, లేకపోతే ఎంత వస్తుంది, సాల్దా? అసలు లేదనుకునే వాళ్ళకి చిన్న చిన్న అప్పులు ఉంటే నిదానంగా తీరతాయి. 10 రోజులకి లెక్కేయండి, 20 రోజులకి లెక్కేయండి, 30 రోజులకి లెక్కేయండి, ఎంత వస్తుందో డైలీ వస్తాయి. పెట్టుబడి మాత్రం అవజేయొద్దు, పెట్టుబడి ఎప్పుడు దానికే వదిలేయాలి, లాభం మాత్రమే తినండి. మళ్ళీ చెప్తున్నా, చాలా సింపుల్ వర్క్. ఇంట్లో ఎవరైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే హ్యాండీక్రాఫ్ట్స్ ఎవరైనా ఉన్నా కూడా 3 చక్రాలు బండి వేసుకొని హ్యాపీగా చేయొచ్చు. లేదు అన్ని బాగున్నా, నా కాళ్ళు చేతులు అన్ని బాగున్న వాళ్ళు కూడా సైకిల్ మీద తిరిగి వ్యాపారం బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. మీకు కూడా ఓటేస్తాను అబ్బాయి, మళ్ళీ చెప్తున్నా, మీరు కూడా చేసుకోవచ్చు. నాకు అసలు డబ్బులే లేవు, నాకు ఇంట్లో పనే లేదు, తింటానికి తిండి లేదు, ఒకళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం నాకు లేదు అనుకునే వాళ్ళకి కూడా చెప్తున్నా, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఏదైనా వ్యాపారం చేస్తే ఎప్పుడు సిగ్గుపడద్దు. నీ ఫస్ట్ నుంచి కాదు, మొదటి నుంచి అదే చెప్తున్నా, సిగ్గుపడితే ఏది ఉండదు. వాళ్ళు నవ్వారు వీళ్ళు నవ్వారు అని నవ్వుకుంటానే నవ్వుకునేవాడు నవ్వుకుంటానే ఉంటారు. నన్ను నా కామెంట్లో 100 మంది నవ్వుకుంటున్నారు, నాకేం ప్రాబ్లం ఏం లేదు. నేను ఛానల్లో ఏదో ఒకటి పెడతానే ఉంటా, కంటెంట్ పెడతానే ఉంటా, ఏదో ఒక వర్క్ చెప్తానే ఉంటా. నా కంటెంట్లు అన్నీ ఉంటాయి, ఒక పని గురించే కాదు, సరదాగా మన జీవితాల్లో ఉన్న కష్టాల గురించి మాట్లాడుకుందాం, మన ఇంట్లో ఆ రోజు ఏం జరుగుతుందో అన్నీ చెప్తానే ఉంటా మీకు. సరే ఫ్రెండ్స్, ఈ చిరు వ్యాపారం చిన్న వ్యాపారం 5,000 లోపే ఉంటుంది. హ్యాపీగా మీరు ఇంటి వద్ద కూర్చొని ప్యాకింగ్లు, ఇంట్లోనే వర్క్ తయారు చేసుకొని ప్యాకింగ్లు చేసుకొని ఒక గోతాంలో వేసుకొని ఒక్కరోజు బయటికి వెళ్ళి చూడండి, ఆదాయం మీకే తెలుస్తుంది, తర్వాత మీరు వదిలిపెట్టరు. ఫ్రెండ్స్ ఓకే, ఈ చిన్న సలహా మీకోసమే, అందరికీ ఉపయోగపడిద్దని ఉపయోగించుకుంటారని చెప్పి మా Venkatarao vlogs. Thank you, good bye. Next video next కంటెంట్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా.